Hello Bittiri Satti గారా అండి మాట్లాడేది? రవి ముదిరాజ్. హలో
మీ ముదిరాజ్ సార్ కుమార్.
బిత్తిరి సత్తి గారు, నా పేరు కేశవరెడ్డి అండి, రాష్ట్రీయ వానరసేన.
ఆ, చెప్పండి. హలో
ఏం లేదండి, మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతను కించపరుస్తూ. హలో
హలో పెట్టాను.
హలో బిత్తిరి సత్తి గారు, హలో బిత్తిరి సత్తి గారా మాట్లాడేది?
అవునండి, నేనే బిత్తిరి సత్తి రెడ్డి గారు, చెప్పండి.
అదే ఇప్పుడు మీరు ఒకటి వీడియో తీసి పెట్టారు కదా, భగవద్
పెట్టా వీడియో భగవద్గీత మీద ఎందుకు అవుతుంది?
భగవద్గీత బిల్లు బిల్లు గీత అని పెట్టారు కాండి మీరు. హలో,
చాలా చేశాను సార్, వీసీ ఉన్నప్పటి నుంచి చేస్తాను.
మీరు చాలా చేసి ఉంటారంటే మీరు అంటే హిందువులని కించపరచనీకని ఇవన్నీ చేస్తారా మీరు? భగవద్గీతను మీరు వేరే స్లాంగ్లో చేసుకోండి. ఎప్పుడైనా ఫోన్ చేస్తామా మేము? ఇన్ని చేసారు మీరు, ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్గా ఏదో చేస్తుంటారు కదా, ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము? మీరు ఎందుకు భగవద్గీతను కించపరుస్తూ చేస్తారు మీరు?
కంప్లైంట్. హలో, పార్టీ పరంగా మాట్లాడదు, వినండి.
చెప్ నేను పార్టీ కాదు. హలో బాబు, ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్, నువ్వు పార్టీ అనకు, ఇది ఏ పార్టీకి సంబంధం లేదు బాబు, అర్థమైందా?
హలో బాబు, కంప్లైంట్ ఇచ్చుకోపో నా మీద.
నీ మీదనే కంప్లైంట్ ఇచ్చినాం, నీ మీదనే కంప్లైంట్ ఇస్తున్నాం, బరాబర్ నీ మీద యాక్షన్ ఉంటుంది.
ఇచ్చుకో.
నువ్వు ఇచ్చుకో అనేది పెద్ద మాట్లాడుతున్నావేమో, నీకు లీగల్గా ఎట్లా బుద్ధి చెప్పాలో చెప్తాం నువ్వు అనుకుంటున్నావు, అర్థమైందా? హిందువులు అంటే స్వతహాగా దొరికిందా నీకు?
ఫస్ట్ పార్టీ పరంగా నువ్వు పార్టీ పరంగా
అది నువ్వు పార్టీకి సమాన దూరం అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్, నువ్వు హిందువులను కించపరుస్తున్నావు, భగవద్గీతను కించపరుస్తున్నావు నువ్వు, అర్థమైందా?
నేనెవరిని మరి? నువ్వు అయితే నేనే
నువ్వు నువ్వు హిందూ నువ్వు హిందూ అయినా నీకు తెలవాలి, నువ్వు ఎట్లా కించపరిచినావు? నువ్వు ఎవరు నన్ను అడుగుతున్నావు,
ఎందుకు నీకు చెప్పి చేయాలా?
నువ్వు నన్ను ఎట్లా హిందూ అయితే నువ్వెందుకు అట్లా చేస్తావు?
చెప్పి చేయాలా?
ఏమంటే
నీకు చెప్పి చేయాలా అంటున్నా.
నాకు చెప్పి చేయాలి కాదు, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటున్నా. నీకు చెప్పి చేయాలన్నా అని ఏదో నువ్వు ఎదురు మాటలు మాట్లాడ.
కించపరిచేది ఏమున్నది?
ఏంటి ఏం పెళ్లి గీత అంటే ఏంటి?
కించపరిచింది ఎవరిని?
నువ్వు భగవద్గీతను కించపరుస్తావా? నువ్వు భగవద్గీతను పెళ్లి గీత అని ఎట్లా పెట్టావు నువ్వు? నాకు అది చెప్పు. నువ్వు హిందూ అని నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేను హిందూ దారా అని నువ్వు అంటున్నావు కదా సతీ, నువ్వు ఎట్లా ఎట్లా పెట్టావు చెప్పు.
నీ పేరేంది?
నా పేరు కేశవరెడ్డి,
ఎంత ఉంటుంది ఏజ్?
నాదా నలభై ఐదు ఏళ్ళు,
నేను నలభై ఆరు.
నలభై ఆరు నాకు సంవత్సరం, నువ్వు పెద్దనే అంతే.
నువ్వు
కానీ హిందువులను, హిందూ ఒక నిమిషం, నువ్వు హిందువులను గౌరవించే విధంగా ఉండు. నువ్వేం చేసుకో, నువ్వు అన్ని పడతానా బాగా ఒకటి గుర్తుపెట్టు.
నీ ధర్మం ఏందో నాకు తెలుసు.
ఒక నిమిషం సతీ గారు, ఒక నిమిషం.
సత్తి అని మెన్షన్ చేయక చెప్తున్నా.
మరి నా పేరు అదే కదా. ఏంటి ఏది ఏది?
నీకు నచ్చలేదుగా, నీకు నచ్చలేదుగా,
అవును, నాకు నచ్చలే, నాకు నచ్చలే.
కొన్ని వేల మందికి నచ్చింది.
ఎవరు ఎవరికి నచ్చింది? వేల మంది. అయితే నువ్వు హిందూ సమాజానికి కించపరుచుకుంటూ భగవద్గీత మీద పెడతావా నువ్వు?
నీ దగ్గరికి ఎందుకు వచ్చింది? నువ్వు అంత నువ్వు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు నా దాన్ని డిలీట్ చేయి, బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు.
నువ్వు నువ్వు చూడకు, అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తుంది, బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తా. నువ్వు అనుకుంటున్నావు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు, ఇవన్నీ సినిమా డైలాగులు అవసరం లేదు ఇక్కడ, అర్థమైందా?
ఓ స్వామి, ఇగో అందరికి అందరు ఉంటారు.
అందరికి అందరూ అంటూ ఉండొచ్చు, నువ్వు మాట్లాడేది ఫస్ట్ నువ్వు నువ్వు అతి తెలివితో మాట్లాడకు.
నువ్వు నాకు దాగు నువ్వు నాకు దాగు చేయొద్దు, అర్థమైందా?
ఏంటి?
కేశవరెడ్డి, నువ్వు నాకు
రవి ముదిరాజ్, రవి ముదిరాజ్, నువ్వు ఇంకోసారి దయచేసి హిందువులను ఇట్లా కించపడతాకు, అర్థమైందా? ఓకేనా?
నేను హిందూ ధర్మం కోసం పాటు పడతా. నిన్న నువ్వు పోస్ట్ పెట్టిన చిన్నజీయర్ స్వామి విను, ఫస్ట్ నేను చెప్పేది విను.
నువ్వు నువ్వు ఏం పాట పాడతావో ఏం చేస్తావో ఆ వీడియో చూస్తేనే తెలిసిపోతుంది. నువ్వు చెప్పేది అంటే నేనేది ఏం వీడియో పెట్టినావు?
చిన్నజీయర్ ఫోటో వీడియో పెట్టా, దానికి నువ్వు అప్రిషియేట్ చేస్తావా? చాలు కదా నాకేమన్నా నేను అన్నదాకా మొన్న గురించి
ఎందుకు కప్తారు నీకు? ఎందుకు కప్తారు? నీకు శాలువ ఎందుకు కప్తారు? ఏం హిందువులను కించపరచుకుంటా నీకు శాలువ కప్తానా? ఇంకా
మరి ధర్మం గురించి ప్రచారం చేసినప్పుడు నీ బాధ్యత కదా.
మాట్లాడుతున్నాను. ఏం ఏం ప్రచారం చేసినావు నువ్వు?
మొన్న నేను ఫోటో వీడియో పెట్టినా దాన్ని నువ్వు అప్రిషియేట్
ఏం ప్రచారం చేసినావు నువ్వు? నీకెందుకు కప్తారు? నువ్వు హిందువులను కించపరచుకుంటావు, నీకు కప్తారు.
ఏంది?
నీకు నీకు హిందువులను కించపరచుకుంటే ఇక్కడ నీకు.